Thank you. అమ్మో thank you. అమ్మో thank you. పడుకోవను అమ్మో. బ్యాలెన్స్ కూడా అయిపోయింది, ఇంకా టీవీ చూడడం తిరుగుతుంది. Good morning, welcome back to our channel YR Dhana vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అనమాట. ఈరోజు Sunday వచ్చేసి క్లైమేట్ చూడండి. ఇన్ని రోజుల తర్వాత ఈ రోజు అయితే మళ్ళీ ఫుల్గా ఎండ అనేది వచ్చింది. ఇన్ని రోజులు ఫుల్ వర్షం పడుతూనే ఉందన్నమాట. బట్టలు కూడా ఏం సరిగ్గా ఆరట్లేదండి. ఈరోజు మళ్ళీ ఫుల్ ఎండ అనేది వచ్చింది. ఇంకా ఈరోజు మార్నింగ్ లైఫ్ ఏమేమి చేస్తాను ఏంటనేది మొత్తం వీడియోలో అయితే షూట్ చేస్తాను. ఈరోజు vlog అయితే మిస్ అవ్వకుండా చూసేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ లైక్ అయితే చేయండి. ఇంకా మార్నింగ్ వచ్చి టిఫిన్ దోశ వేసానండి. ఈరోజు వచ్చేసి ఎండ ఫుల్గా ఉంది. యాక్చువల్లీ దోశ వేయకుండా పెరుగన్నం తినేద్దాం అనుకున్నా. ఇంకా మా వాడైతే నిన్న పెరుగన్నమే చేశాను, ఇంకా దోశ చేయకపోతే ఇంకా ఈరోజు తినడని చెప్పి ఈరోజు అయితే దోశ వేసాను. దోశతో కాంబినేషన్ వచ్చేసి పుదీనా చట్నీ చేశానండి. పుదీనా చట్నీ చాలా చాలా బాగుంటుంది అనమాట. హెల్త్కి కూడా చాలా మంచిది. అందుకనే ప్రతిసారి చేసే పల్లీ చట్నీ లేదా నెక్స్ట్ కొబ్బరి చట్నీ ఇలాంటిది కాకుండా ఈసారి అయితే వెరైటీగా పుదీనా చట్నీ అయితే చేశాను. ఇంకా ఈ రోజుకైతే మా టిఫిన్ అయితే ఇలా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి లంచ్కి ఏం ప్రిపేర్ చేయాలా అని చూస్తే లాస్ట్ సండే నెక్స్ట్ మొన్న బుధవారము ఇప్పుడు వచ్చేసి ఎక్కువగా చికెన్ ఫిష్ తినడం వల్ల ఇంకా నాన్ వెజ్ మీద అంత విరక్తి అయితే పుట్టేసింది. ఇంకా ఏం చేద్దామా అని చూస్తే అప్పుడు ఐడియా వచ్చిందనమాట. మొన్న రీసెంట్గా అంగన్వాడీకి వెళ్ళాము. బాబుకి ఇప్పుడు 1.5 ఇయర్ అంటే 1 ఇయర్ కంప్లీట్ అయిపోయి ఇప్పుడు 9th month అయితే వచ్చిందనమాట. బాబుకి 8 or 8 month అనుకుంటా వచ్చింది. అంటే నవంబర్లో బాబు బర్త్డే ఉంది, సెకండ్ బర్త్డే వస్తుంది అనమాట. ఇంకా బాబుకి అయితే అంగన్వాడీలో 3 ఇయర్స్ వరకు స్టాక్ ఇస్తారు కదా, మనకు వచ్చేసి గుడ్లు అయితే ఇచ్చారండి. స్టాక్ తీసుకొచ్చాము. ఫస్ట్ ఫీజు అయితే ఇచ్చేసారు. నెక్స్ట్ సెకండ్ ఫీజు అయితే గుడ్లు వచ్చాయి. ఏంటంటే మొత్తం 12 గుడ్లు వచ్చాయండి. 12 గుడ్లు వస్తే అందులోనైతే ఇప్పుడు 6 అయితే వండుతున్నాను. మా ముగ్గురం కదా, మనిషికి 2 లెక్క డబుల్ ఎగ్ లెక్క అయితే 6 గుడ్లు అయితే చేస్తున్నాను. నిజం చెప్పాలంటే మా ఇంట్లో గుడ్లు అయిన రోజు అయితే మాకు ఒక్క గుడ్డు కూడా మిగలదండి. ఆ లోపల చందమామ వరకే మాకు మిగులుతుంది అనమాట. పైన గుడ్డు అంతా మా వాడు ఇంకా ఇలా తీసి చూడడమే భయము. ఇంకా గుడ్లు పిచ్చాడు, గుడ్లు అయితే మంచిగా తినేస్తాడు వాడు. ఇంకా మాకైతే తినేవాడండి, మాకు మిగిలేది ఆ చందమామలని. నాకు వచ్చేసి చాలా భయం వేస్తుందండి. ఎందుకంటే రోజుకి చిన్నపిల్లలు ఒక ఎగ్గే తినాలంటారు కదా, వీడు వచ్చేసి ఇంకా ఇవ్వకపోతే కింద పడి దొర్లేసి అల్లరి చేసి ఏడు చేస్తాడండి. ఎందుకు వీడితో బాధ ఇంకా భరించలేమని ఇచ్చేస్తుంటామన్నమాట.
వాడి ఎదురుగా ఎన్ని తింటే మనం అన్ని గుడ్లు ఇచ్చేయాలి. పైన తొక్కలన్నీ తినేస్తాడు గుడ్డు పైన ఉన్నవన్నీ, ఇంకా లోపల చందమామ మిగిలిస్తాడండి. అందుకని నేను ఏం చేస్తానంటే తెలివిగా ఫస్ట్ వాడికి ఒకటి లేదా రెండు వాడి తినిపిస్తాను కదా, అప్పుడు ఒక గుడ్డు, నెక్స్ట్ ఇంకా అల్లరి చేస్తే ఇంకో గుడ్డు ఇస్తాను అనమాట. మిగతాది వాళ్ళ డాడీకి వేసినప్పుడు నేను తినేటప్పుడు ఏం చేస్తానంటే రైస్ ఉంటుంది కదా, రైస్ కింద అయితే గుడ్లు దాపెట్టేస్తాను. పైన ఓన్లీ దాన్ని గ్రేవీ వరకు వేసేస్తాను. వేసి తీసుకొచ్చి వాడు ఎదురుగా తినేస్తామన్నమాట. టీవీ వేస్తాను, ఇంకా టీవీ వేస్తూ తింటాం కదా టీవీ చూస్తూ. అప్పుడు ఏమవుద్దంటే తను టీవీ చూసినప్పుడు దొంగతనంగా గుడ్డు ముక్కలు చిన్న చిన్నవి తీసుకొని తింటాము. లేదు చూసేసాడు అనుకో ఇంకా ఆ గుడ్డు కూడా ఇచ్చినంత వరకు వదలండి. గుడ్లు అయిన రోజు అంత భయపడి అలా ఇంట్లో అయితే తింటాము. మీ ఇంట్లో కూడా ఇలా జరుగుతుందా పిల్లలతో అనేది, జరుగుతుందో లేదో అనేది కింద కమెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడైతే గుడ్లు మొత్తం ఉడికించానండి. గుడ్లు తొక్కలన్నీ తీసేసి ఒక దగ్గర పెట్టేసుకొని ఇంకా ఆనియన్స్ టమాటాలు అయితే ఏం కట్ చేయలేదనమాట. ఇవన్నీ ఒక దగ్గర పెట్టి అప్పుడైతే అవన్నీ కట్ చేసుకుంటాను. లోపు అయితే పాలు ఉన్నాయి కదా, పాలు వచ్చేసి ఇంకా లేట్ అయిపోతే మళ్ళీ ఇవి ముక్కలైపోతాయేమో, ఫ్రిడ్జ్లో అయితే పెట్టలేదు, ఇంకా పాడైపోతాయి అని చెప్పి ఇవైతే ఒకసారి ఒక సైడ్ అయితే మరగబెట్టేస్తున్నాను. ఈరోజు వచ్చేసి పాలు మరగబెట్టిన గిన్నె వేరేది ఉంటుందండి, ఇది చిన్న గిన్నె అనమాట. అప్పుడు కొంచెం పాలు మా ఇద్దరమే ఉండేవాళ్ళం కదా వేడి చేసుకోవడానికి, అప్పుడు పెళ్ళైన కొత్తలో అయితే తీసుకున్నాము. ఇప్పుడైతే ఇది హాఫ్ లీటర్ డైలీ వాడుతున్నాం కాబట్టి ఇదైతే సరిపోవట్లేదు, ఇందులో అయితే పెడుతున్నాను. అందుకే ఒక స్పూన్ పట్టుకొని ఇది మరిగినంతసేపు ఇంక ఇక్కడే ఉండాలి, లేదంటే పాలన్నీ పొంగి కింద పడిపోతాయి. యాక్చువల్లీ ఈ గిన్నెలో నేను పెట్టేటప్పుడు ఎంత జాగ్రత్తలు తీసుకొని స్పూన్ పట్టుకొని అక్కడే ఉన్నా ఏదో విధంగా ఈ పొంగు మాత్రం కింద పొయ్యిలో పడిపోవడం ఖాయమండి. ఎందుకంటే ఆ స్పూన్ పట్టుకుని ఉంటానా కరెక్ట్ అదే టైంకి ఏదో సంథింగ్ ఒకటి జరుగుతుంటుంది, ఏదో ఒక పని. ఇంకా అటు తిరిగేలోపు అయితే పాలు పొంగిపోతూ ఉంటాయి. కానీ తప్పదు, ఇంకా ఆప్షను అది వేరే గిన్నె, ఇంకా అది తోమేసి పెడతాను కదా, ఆరకుండా ఆ గిన్నెలో మనం పాలు మళ్ళీ మరగించామనుకో తొందరగా పాడైపోతాయి. అందుకే పొడిగా ఉన్న గిన్నెలో అయితే మరిగేయాలన్నమాట. అందుకని నేను ఈ గిన్నెలో అయితే పెడుతుంటాను. సో జాగ్రత్తగా ఈరోజు అయితే పొంగకుండా మరీ పట్టుబట్టి అక్కడే పాలు దగ్గరే ఉండి ఇంకా స్పూన్ పట్టుకుని ఈరోజు అయితే పొంగించలేదండి, కరెక్ట్గా దించేసాను అనమాట పాలు. ఇప్పుడు వచ్చేసి టమాటాలన్నీ కట్ చేసేస్తున్నాను. నేనైతే ఈ 6 ఎగ్స్లోకి 4 టమాటాస్ పెద్ద సైజు అయితే తీసుకున్నాను. ఇంకా గ్రేవీ కొద్దిగా చేద్దామని తీసుకున్నాను. నైట్కి అయితే ఎలా ఉంటుందో మళ్ళీ అప్పటికప్పుడు బిర్యానీ ఇంకేమైనా అంటారేమో అని చెప్పేసి ఇది తీసుకున్నాను. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈరోజు సండే కదా, బిర్యానీ చేద్దాం అనుకున్నాం కానీ బయట ఎండ అయితే విపరీతంగా ఉందండి. మళ్ళీ ఇంత ఎండకి బిర్యానీ మనమైతే తినేస్తాం, మనతో పాటు బాబు కూడా తినేస్తాడు కదా, ఇంక ఇబ్బంది కదా ఎండకని చెప్పేసి ఇంక బిర్యానీ అయితే ఈ సండే పెట్టుకోలేదు. నెక్స్ట్ సండే ఒకవేళ కొంచెం కూల్గా కానీ ఒకవేళ ఉంటే నెక్స్ట్ Sunday అయితే బిర్యానీ పెట్టుకుందామని. ఈ Sunday అయితే బిర్యానీ ఏం ప్లాన్ చేయలేదండి, ఓన్లీ వైట్ రైస్ పెట్టేస్తాను. కూరగాయలన్నీ కటింగ్ చేసేసానండి, ఆనియన్స్ కూడా కట్ చేశాను. ఈ వంటలు చేసేదేమో కానీ వీటి కింద సామాన్లు అవుతాయి కదా, అవి దోమినప్పుడు సరిపోద్దండి టైము. నాకు మెయిన్ వంట చేసేదానికంటే ఆ గిన్నెలు దోమడమే చాలా ఇబ్బంది అండి. నేను బిఫోర్ మ్యారేజ్ ఎప్పుడైనా సరే నాకు నచ్చని పనులు ఏమైనా ఉన్నాయంటే బట్టలు ఉతకడం, గిన్నెలు తోమడం, ఇల్లులు తుడవడం ఇలాంటివంటే నాకు అసలు ఇష్టం ఉండేది కాదు. మా ఇంట్లో చెప్తే చూద్దాం చూద్దాం ఎన్ని రోజులు ఇలా ఉంటావో, పెళ్ళైతే అప్పుడు చేస్తావు, అప్పుడు ఎలా చేస్తావో చూద్దాం అనేది మా అమ్మ. నిజంగా ఇప్పుడు ఆ పనులే ఎక్కువండి. గిన్నెలు నేను సింక్ దగ్గరికి వెళ్ళిన ప్రతిసారి నాకు గిన్నెలు తోమడం అంటే చాలా భయం అనమాట ఎక్కువ ఉంటే. అందుకనే 2 గిన్నెలు పడితే చాలండి, వెంటనే దోమేస్తుంటాను. అయినా గిన్నెలు కంటిన్యూస్గా పడుతూనే ఉంటాయి ఆ సింక్లో. సింక్కి అయితే ఎప్పుడు దండం పెడతా ఉంటాయి, ఏంటమ్మ తల్లి ఇన్ని గిన్నెలు పడతాయి, ఇంక నా చేతిలో గీతలు ఏమి ఉండట్లేదని మా ఆయనకి చెప్తూ ఉంటే నవ్వుతూ ఉంటారనమాట. ఇంకా ఇప్పుడు ఆయిల్లో లైట్గా పసుపు వేసి గుడ్లన్నీ వేయించేస్తున్నాను. మరీ ఎక్కువ వేయించనండి, ఇంకా ఎక్కువ వేయించి తినకూడదంట, అందుకని మరీ ఎక్కువ వేయించకుండా లైట్గానే వేయిస్తాను. అది ఎందుకనేది నాకు కూడా తెలియదు ఎక్కువ వేయించకూడదు అనేది. ఒకవేళ మీకు తెలిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి. మీలో ఎంతమంది అంత ఇంట్రెస్ట్గా చూస్తారో ఏమో నాకు డౌట్. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూస్తే కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ పెట్టండి, ఎందుకు ఎక్కువగా వేయించకూడదు అంటారు అనేది. ఇంక ఇప్పుడైతే గుడ్లు లైట్ లైట్గా వేయిస్తాను అనమాట. గుడ్లన్నీ బయటికి తీసేస్తానండి. తీసి ఇప్పుడు ఆనియన్స్ టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను కదా, అవి అయితే పెట్టేసి ఇంకా గుడ్ల కర్రీ అయితే చేసేస్తాను. అన్ని కర్రీస్లో మనకు తొందరగా అయ్యేది గుడ్డు ఉక్కిరి, అదే కుర్మా అంటాం కదా, గుడ్డు ఉక్కిరి. నెక్స్ట్ గుడ్ల కర్రీ కూడా తొందరగానే అయిపోద్దండి. గుడ్లు ఉడకపెట్టడమే లేట్ అనమాట. ఇంకా గుడ్ల కర్రీ తొందరగా చేసేయచ్చు. ఈరోజు వచ్చేసి ఇంకా రసం కూడా నేను పెట్టట్లేదు, ఎందుకంటే గ్రేవీ కొంచెం ఉంది కదా, తినేవాళ్ళం ఇద్దరమే, ఇంకెందుకు మళ్ళీ రసం అని చెప్పి రసమే చేయలేదు, గ్రేవీతో సరిపోద్దని చెప్పి. ఇంకా బాబుకైతే కారం కూడా ఏం వేయకుండా కొద్దిగా అయితే తీసేస్తాను. నెక్స్ట్ మాకు వచ్చేసి కారం కూడా వేసుకుంటానండి. ఇంకా ఫైనల్లీ ఎగ్ కర్రీ అయితే చేస్తాను. ఇంకా మధ్యాహ్నం వచ్చి రేపు మార్నింగ్ ఇడ్లీ పెట్టుకుందామని చెప్పి రేపు మార్నింగ్ ఇడ్లీ కోసం అయితే ఈరోజు మధ్యాహ్నమే కొద్దిగా పప్పు అయితే నానబెట్టేసానండి. మరీ ఎక్కువేం పెట్టలేదు, ఒక 2 గ్లాసుల పప్పు వరకే నానబెట్టాను. మేము వచ్చేసి పప్పు మేము పండిస్తామండి, మినువులు వచ్చేసి ఇంటి దగ్గర మా అమ్మ వాళ్ళు ఇంకా మాకు పండించిన పప్పే కడతారనమాట. ఇంకా ఈ పప్పులో వచ్చేసి కొద్దిగా తొక్కు ఉంటుంది కదా అక్కడక్కడ, అది వచ్చేసి నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా క్లీన్ చేసిన తర్వాత ఇప్పుడైతే ఇదంతా మొత్తం రుబ్బేసి ఇందులో కొద్దిగా నూకేసి కలిపేసి మొత్తం ఇడ్లీకి అయితే రేపు మార్నింగ్కి నానబెట్టేసి వదిలేస్తాను. మార్నింగ్ ఇడ్లీ పెట్టేసుకోవడానికి. ఇప్పుడు వచ్చేసి ఇది మొత్తం కడుగుతున్నానండి. పప్పు లైట్ లైట్గా కడిగేసి ఇంకా ఇదైతే మిక్సీ పట్టేస్తాను. ఇప్పుడు నూక కూడా ఎక్కువ లేదండి, అదే పప్పులోకి ఇడ్లీ రుబ్బులోకి వేసేది, అది కూడా కొంచెమే ఉంది. అందుకనే మినువులు కూడా ఎక్కువ నానేయలేదనమాట. మినపప్పు కొద్దిగానే నానేసాను, నూక సరిపడినంత కరెక్ట్గా. ఇది కూడా 2 గ్లాసులే ఉంది. ఇడ్లీ ఎలా వస్తుంది ఏంటో. ఈ బాక్స్ వచ్చేసి మా హస్బెండ్ ఇంతకుముందు జియోలో జాబ్ చేసేవారనమాట. అప్పుడు వచ్చిందండి దీపావళికి. వాళ్ళ జాబ్లో ఎలా ఉంటుందంటే దీపావళి బాక్స్ కదా, దీపావళి పోయి 2 months అయిపోయాక అప్పుడైతే వాళ్ళకి గిఫ్ట్ ప్యాక్ ఇవి ఇస్తుంటారనమాట ఈ బాక్సులు. అక్కడ వచ్చిన జియో టెలికాం బాక్స్ వచ్చేసి ఇప్పుడు ఇలా అయితే యూజ్ చేస్తున్నాను నేను. మిక్సీలో పప్పు వేసి 2 సార్లకు రుబ్బుదామంటే 2 సార్లకు సరిపోదండి, ఒకసారికి కొంచెం ఎక్కువ అయిపోయింది, 2 సార్లకి అయితే తక్కువ అయిద్ది అనమాట. ఇలా ఉంది. ఇంకా మిక్సీ పేలిపోతే పేలిపోయి 2 సార్లు ఎవరు పడతారు మిక్సీ అని చెప్పి మిక్సీ ఫుల్గా వేసి పప్పు అయితే ఏదో కష్టంగా రుబ్బేస్తున్నాను. ఇంకా టెన్షన్ టెన్షన్ అండి, అది ఎక్కడొచ్చి నా మొహం మీద కొట్టేస్తుందేమో అని. మొత్తానికి ఏదో ఒకలాగైతే రుబ్బేశానండి, మొత్తానికి సాధించాను. పప్పు ఒక రౌండ్కి అయిపోయింది అనమాట. ఈ పప్పు అంతా తీసేస్తున్నాను. పక్కనే నానబెట్టేసుకున్నాను కదా నూక కొద్దిగా, ఆ నూకనైతే మొత్తం వాటర్ లేకుండా నీట్గా పిండేసి ఇందులో అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు ఫైనల్లీ కిచెన్లో పని అయితే ఇప్పుడు కంప్లీట్ అయిందండి. ఇప్పుడు టైం వచ్చేసి 10:30 అవుతుందనమాట. ఇంకా ఈ పని కంప్లీట్ అయినంతకు మా బాబు అయితే స్టార్ట్ చేస్తాడు మళ్ళీ. ఇప్పుడు వాటి చూసుకోవాలి. ఈ సెల్లో రీఛార్జ్ కూడా అయిపోయింది, రీఛార్జ్ కాదు సారీ, నెట్ బ్యాలెన్స్ కూడా అయిపోయింది. ఇంకా టీవీ చూడండి తిరుగుతుంది. ఈ ఇది ఉన్నంత టైము టీవీ వస్తుంది కదా, చూస్తాడు ఆన్ చేసి వదిలిస్తే. ఇప్పుడు ఇది డేటా మొత్తం 2 GB అవగొట్టాడు. ఇప్పుడు ఇంకా గోల స్టార్ట్ చేసి ఆగు పద. ఇంకా కిచెన్కి బాయ్ బాయ్ చెప్పి హాల్లోకి అయితే వచ్చేసాను. రా నాన్న. పడుకునే ముందు వచ్చేసి దేవుడు బొట్టు పెట్టుకోవడం అలవాటండి. మొన్న శివాలయంకి వెళ్ళినప్పుడు అయితే ఈ విభూతి అయితే తీసుకుని వస్తాను అనమాట. ఈ డబ్బా వచ్చేసి విజయవాడలో తీసుకున్నాము అప్పుడు దుర్గమ్మ దేవి టెంపుల్కి వెళ్ళినప్పుడు. ఇంక ఇప్పుడు వచ్చేసి నేను కొంచెం కొద్దిగా దేవుడు బొట్టు అయితే పెట్టేసుకుంటాను. నేను పెట్టేసుకొని ఇంకా మా బాబుకు కూడా పెట్టేస్తానండి. కానీ ఈ విభూతి వాసన అంటే నాకు చాలా చాలా ఇష్టం అండి. అది ఏది క్రీ అక్కి ఏది పైకి చూడు, వెరీ గుడ్. బాబుకి పెట్టుకొచ్చాను. దేవుడు బొట్లన్నీ పెట్టుకొని ఇంకా స్లీపింగ్ అయితే రెడీ అవుతున్నాం. కానీ ఇంకా మా పని అయితే కంప్లీట్ అవ్వలేదండి. వాళ్ళ డాడీ అయితే ఇప్పుడు వస్తారనమాట. సో ఇంకా రాలేదు. వాళ్ళ డాడీ వచ్చాక అప్పుడైతే మేము పడుకుంటాము. అప్పటి వరకు వీడైతే టీవీ ఏదో ఒకటి చూస్తుంటాడు. అది ఆగుతూ వస్తూ ఆగుతూ వస్తూ ఉందనమాట. ఇంకా అదిగోండి, సారీ ఇటు సైడ్ ఉంది కదా, అగో ఆగుతుంది వస్తుంది అనమాట. డేటా అయిపోయింది కదా అందుకని. సో ఇంకా ఇప్పుడైతే రెస్ట్ తీసుకుంటాము. బాయ్ బాయ్, మీకు కూడా గుడ్ నైట్, బాయ్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందనేది కింద కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు, కాకపోతే లైక్ చేయట్లేదు. ప్లీజ్ మీరు లైక్ చేయడం వల్ల మన ఛానల్ అనేది ఎక్కువ మందికి రీచింగ్ అనేది ఉంటుంది. Thank you అండి. ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్ చేసుకోండి. Thank you, bye bye, good night. జేజ్కి ఎలా దండం పెడతావు చెప్పు చెప్పు చెప్పు. జేజ్కి ఎలా దండం పెడతావు? ముద్దు పెట్టి. Thank you.
అమ్మ thank you. పడుకోవా నువ్వు? అమ్మో పడుకోవా, టైం అవుతుంది, పడుకోవా? డాడీ వచ్చేంత వరకు ఉంటావా? పడుకోవా చెప్పు, పడుకోవా నువ్వు? వంటలు చెప్పు. 1 1 వంటలు చెప్పు. 1. చీకట్లో మన ఇద్దరమే ఉన్నాం, ఆ టీవీ రాదు. తాత ఎలాగంట? చాలు ఇంకా పడుకో బుజ్జి తల్లమ్మ, బుజ్జి తల్లి. పడుకుంటూ ఇంకా టైం అవుతుంది కదా, పడుకో. మళ్ళీ మార్నింగ్ లేస్తావు కదా, అందుకే పడుకో.